నంద్యాల శ్రీనివాసనగర్ చందన బ్రదర్ ఎదురుగా బార్బీక్యూ రెస్టారెంట్ ను బుధవారం నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది తోతరెడ్డి తులసిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ శబరి మాట్లాడుతూ రెస్టారెంట్ లో పరిశుభ్రత పాటిస్తూ నాణ్యమైన ఆహారం వినియోగదారులకు అందించాలని సూచనలు చేశారు. తక్కువ ధర నాణ్యమైన ఆహారం ఎక్కడ ఉన్నా వినియోగదారులు వస్తున్నారన్నారు. రెస్టారెంట్ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను అని ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొపరేటర్ కామేష్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మొదటిసారిగా Barbecue Nation unlimited buffet open చేశాము. ఈ రోజు మేడం గారు రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you for coming all.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాలలో ఇక్కడ పాజిటివ్ విజన్ ఏంది?
Rajesh barbecue barbecue
barbecue grill మొట్టమొదటిసారిగా ఆ, మన ఎక్కడైతే హైదరాబాద్ అట్లా పెద్ద పెద్ద సిటీస్ లో బార్బిక్యూ నేషన్ లాగా ఇక్కడ కూడా మొత్తం మొట్టమొదటిసారిగా ఇక్కడ యూత్ కొంతమంది మన నంద్యాలకు సంబంధించిన యూత్ బార్బిక్యూ నేషన్ తరహాలో ఒక బార్బిక్యూ రెస్టారెంట్ పెట్టారు నంద్యాలలో. I appreciate their initiative, ఎందుకంటే ఇట్లా యూత్ కూడా అందరూ ముందుకు వచ్చి వాళ్ళ ఓన్ గా ఇలా పెట్టుకొని సంపాదించి ఆ, వాళ్ళ I'm very proud and I'm in support of such people. ఖచ్చితంగా నెక్స్ట్ టైం కూడా ఇలా బయటికి వచ్చి ఆ, పెట్టుకొని తప్పకుండా నా సపోర్ట్ ఉంటుంది. మీరు మీ అందరికీ ఆల్ the best ఇక్కడ.